శ్రీరామ్. మనకి అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి ఎన్నో ఇబ్బందులు, ఎన్ని సంవత్సరాల నుంచో పోరాటాలు జరిగినాయి. ఆ పోరాటం అనేది తుది తీర్పు అనేది మనకి రామాలయ నిర్మాణం జరగటం కోసమే తుది తీర్పు ఇచ్చారు, అది అందరికీ తెలిసిందే. ఇన్ని సంవత్సరాల నుంచి వేచి ఉన్న రాముడి యొక్క నిర్మాణం, ఆలయ నిర్మాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ ఉత్సాహంలో అందరూ కూడా రామనామ స్మరణతో ప్రతి ఊరు, ప్రతి ఇల్లు, ప్రతి మనిషి కూడా రామనామ స్మరణ చేస్తూ అయోధ్య నుంచి పంపించినటువంటి పవిత్ర అక్షంతల్ని ఊరి ఊరికి, ఇంటి ఇంటికి వితరణ చేయటం అనేది జరిగింది. అదృష్టం ఏంటంటే భారతదేశంలో పుట్టడమే ఒక అదృష్టం. అందులో అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగే హయాంలో మనం ఉండటం అనేది మన జీవితానికి ఒక పరమార్థం లాంటిది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఎంతో ఎంతో చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి విశ్వ హిందూ పరిషత్ వారికి ధన్యవాదాలు. జై శ్రీరామ్.